అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే B.Ed ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. Child development and pedagogy subject లోని బోధనా సంబంధమైన అంశాల గురించిన టాపిక్ అండి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో అన్నది B.Ed ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. చూడండి, బోధన అభ్యసనాలు అన్నవి రెండు ఏకకాలంలో చోటు చేసుకునే విభిన్న ప్రక్రియలు. అంటే ఒకే కాలంలో ఈ రెండు చోటు చేసుకుంటాయి. ఏకకాలం అని అంటే విభిన్న ప్రక్రియలు అన్నమాట. అయితే ఈ ప్రక్రియల్లో పాల్గొనే వ్యక్తులు వేరైనా జరిగే ప్రక్రియలు ఒకటే, పర్యవసనం కూడా ఒకటే ఉంటుంది, అంతిమ లక్ష్యం కూడా ఒకటే అవుతుంది. బోధన అన్నది ఉపాధ్యాయుడి కార్యకలాపం అన్నమాట. నిజమే కదా, బోధన చేయడం ఉపాధ్యాయుడి కార్యకలాపం. అభ్యసనం అన్నది విద్యార్థుల్లో చోటు చేసుకోవాల్సిన పరిణామం. ఈ దృష్టిలో గాని మనం చూస్తే విద్య అనేది ద్విధ్రువ ప్రక్రియ అన్నమాట. ఈ దృష్టిలో గాని చూస్తే విద్య అన్నది ద్విధ్రువ ప్రక్రియ. ఇందులో ఉపాధ్యాయుడు అనేవాడు దాతగా ఉంటే విద్యార్థి అనేవాడు గ్రహీతగా ఉంటాడు. వీరిద్దరి పరస్పర అంతర్చర్యల ఫలితమే అభ్యసనం అవుతుంది. ఈ అభ్యసనం కోరదగిన లక్ష్యాలను గాని చేరుకుంటే అదే విద్య అవుతుంది. అయితే ఇలా ఈ విద్యను ద్విధ్రువ ప్రక్రియగా ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అని అంటే ఆడమ్స్. ఆడమ్స్ అనే శాస్త్రవేత్త ఈ విద్యను ద్విధ్రువ ప్రక్రియగా ప్రతిపాదించాడు అనమాట. ఈ భావనలోని ఉపాధ్యాయుడు సంస్కర్త అయితే విద్యార్థి సంస్కరించబడే వ్యక్తి. అయితే మొదటి ధ్రువమైన ఉపాధ్యాయుడు మరో ధ్రువమైన విద్యార్థి మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దే కృషి చేస్తాడనమాట. అంటే ఇందులో మొదటి ధ్రువం ఎవరు? ఉపాధ్యాయుడు అవుతారు. రెండో ధ్రువం ఎవరు అవుతారు? విద్యార్థి అవుతాడు. విద్యార్థి యొక్క మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం అయితే చేస్తాడు ఎవరు? ఉపాధ్యాయుడు. ప్రయత్నం చేయడం కాదండి, కృషి చేస్తాడనమాట. ఈ ప్రతిపాదన అన్నది విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య ఉన్న సంబంధాన్ని సంక్షిప్తంగా వ్యక్తీకరించగా ఇందులో అయితే చర్చించవలసుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. అయితే ఇందులో ముఖ్యమైనది ఏంటి అని అంటే బోధనాంశం అన్నది ముఖ్యమైందండి. బోధనాంశం అంటే ఏంటి? కంటెంట్. బోధన అన్నది అనుకోకుండా, అసంకల్పితంగా, యాదృచ్ఛికంగా చేసే పని అయితే కాదు. విద్యావేత్తల మార్గదర్శకాన్ని, సూచనలను ఆధారంగా చేసుకొని ఉపాధ్యాయుడు అనేవాడు కొన్ని బోధనా లక్ష్యాలను రచించుకుంటాడు. వాటిని అంటే ఆ లక్ష్యాలను విద్యార్థి పొందేలాగా రూపకల్పన అన్నది చేసుకుంటాడు అనమాట ఉపాధ్యాయుడు. దానికి ఆధారంగా విషయ పరిజ్ఞానాన్ని స్వీకరిస్తాడు. అయితే బోధనా లక్ష్యాల సాధనకు విషయ పరిజ్ఞానం అన్నది ఒక మాధ్యమంగా స్వీకరిస్తాడనమాట. అందువల్ల యాడమ్స్ ప్రతిపాదనను మనం ఈ విధంగా మార్చుకోవచ్చు. ఉపాధ్యాయుడు బోధనా లక్ష్యాలు బోధనా అంశం. ఇక్కడ ఉపాధ్యాయుడు ఉంటే ఇక్కడ విద్యార్థి ఉంటాడు. వీళ్ళే కదా ఫస్ట్ ధ్రువం ఇదని చెప్పాను, రెండో ధ్రువం విద్యార్థి అని చెప్పాను. ఫస్ట్ ధ్రువం ఉపాధ్యాయుడు అవుతాడు, రెండో ధ్రువం విద్యార్థి అవుతాడు. ఈ విధంగా యాడమ్స్ ఈ విధంగా మార్చాడు అనమాట యాడమ్స్ అనే శాస్త్రవేత్త. అయితే బోధనకి అభ్యసికి అభ్యసన ప్రక్రియకు గల సంబంధాలలో మరిన్ని అంశాలు పేర్కొనాలి. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే అభ్యసన పరిసరం, అంటే లెర్నింగ్ ఎన్విరాన్మెంట్. అభ్యసనలోని పరిసరాల ప్రభావం అన్నది ఎంతో బలీయమైనది అవుతుందండి. ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని వేరు వేరు పరిసరాల్లో కానీ ప్రవేశపెడితే అభ్యసన ఫలితం అన్నది ఖచ్చితంగా విభిన్నంగా ఉంటుంది. అందువల్ల అభ్యసన పరిసరాన్ని పరిగణనలోకి తీసుకోవడము తప్పనిసరి అయింది. ఇది ఆడమ్స్ అభిప్రాయము. అయితే జాన్ డ్యూయి అనే శాస్త్రవేత్త అభిప్రాయం ప్రకారము ఈ అభ్యసన పరిసరమే సాంఘిక పరిసరం అని అన్నాడు. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి సాంఘిక ప్రభావం తప్పనిసరిగా అవసరం అన్నమాట, తప్పనిసరి అంశం అన్నమాట. అయితే జాన్ డ్యూయి ప్రకారము విద్య అనేది త్రిధ్రువ ప్రక్రియ. ఆడమ్స్ ప్రకారము విద్య అన్నది ఏంటి? ద్విధ్రువ ప్రక్రియ అవుతుంది. జాన్ డ్యూయి అనే శాస్త్రవేత్త ప్రకారము విద్య అన్నది త్రిధ్రువ ప్రక్రియ. ఇందులో విద్యార్థి ఉపాధ్యాయుడితో పాటు సాంఘిక పరిసరం కూడా ప్రధాన పాత్ర వహిస్తుందని జాన్ డ్యూయి అనే శాస్త్రవేత్త చెప్పాడు, అభిప్రాయపడ్డాడు. ఉపాధ్యాయుడు, విద్యార్థి, సమాజం. ఈ విధంగా జాన్ డ్యూయి త్రిధ్రువ ప్రక్రియగా విద్య గురించి అభిప్రాయపడ్డాడు అనమాట. అయితే బోధన అభ్యసనల స్వరూప స్వభావాలు కూడా సారూప్యమైనవే. అంటే జాన్ డ్యూయి విద్య గురించి విద్య త్రిధ్రువ ప్రక్రియ అన్నాడు కదా, దాని గురించి కొంచెం డీటెయిల్డ్ గా చెప్తున్నాను. ఏమని చెప్పాడు ఈ త్రిధ్రువ ప్రక్రియలోని జాన్ డ్యూయి ఏమని చెప్పాడు అని అంటే, ఉపాధ్యాయుడు అనేవాడు బోధిస్తూ బోధించవలసిన విషయాన్ని నేర్చుకుంటాడు. అదే సమయంలో విద్యార్థి ఉపాధ్యాయుడు అందించిన జ్ఞానాన్ని, జ్ఞానపు అనుబంధ అంశాన్ని కూడా నేర్చుకుంటాడు విద్యార్థి. పూర్వకాలంలో బోధన అనేది ఉపాధ్యాయ కేంద్రీకంగా ఉండేదన్నమాట. బోధన మొదట్లో సహజమైన చర్చా పద్ధతిలో కొనసాగిన ప్రారంభమైన క్రమంగా బాహ్య క్రమశిక్షణకు ప్రాధాన్యత పెరిగి శిక్ష అనే పదము శిక్షణకు మారుపేరుగా మారిపోయింది. ప్రస్తుత ఆధునిక ప్రజాస్వామ్య సమాజాలలో దండనకు తావులేదు. ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉన్న బోధన అనేది విద్యార్థి కేంద్రీకృతంగా అయ్యిందనమాట ఇప్పుడు. అందువల్ల విద్యార్థిని, అభ్యసకుణ్ణి అర్థం చేసుకోవడం ఉపాధ్యాయుడికి అత్యంత ప్రధానం అన్నమాట. ఇది బోధనా సంబంధమైన అంశాలలోని ఆడమ్ స్మిత్ ఏమని విద్య గురించి అభిప్రాయపడ్డాడు, అలాగే జాన్ డ్యూయి ఏమని అభిప్రాయపడ్డాడు అన్న దాని గురించి చెప్పాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. B.Ed చేసిన వాళ్ళందరికీ ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట, ఉపయోగపడుతుంది, ముఖ్యమైన టాపిక్ అన్నమాట చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలోని. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఒకసారి ప్లేలిస్ట్ లోకి వెళ్తే సబ్జెక్ట్ వారీగా ఉంటుంది, మీకు అన్ని సబ్జెక్టుల వారీగా టాపిక్స్ అన్నవి ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్ కూడా చెక్ చేయండి. Okay, thank you.